హాయ్ హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి నా స్టైల్లో అద్దిరిపోయే చిట్టి ముత్యాల చికెన్ ఫ్రై బిర్యాని.
ఒక్కసారి
ఒకసారి ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారబ్బా. ఎలాంటి బాస్మతి రైస్ యూజ్ చేయకుండా మనం ఇంట్లో వండుకునే నార్మల్ రైస్తోనే ఈ చిట్టి ముత్యాల చికెన్ ఫ్రై బిర్యానీ అయితే చేసుకోవచ్చు.
వీడియోని
ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చెళ్ళండి. చిట్టి ముత్యాల చికెన్ ఫ్రై బిర్యానీ మరి ఎలా చేయాలో చూసేద్దామా? బిర్యానీలోకి మనకి మెయిన్గా కావాల్సినవి బ్రౌన్ ఆనియన్స్. అందుకోసము 2 లేదా 3 ఆనియన్స్ని తీసుకొని పొడవుగా సన్నగా తరిగి తీసుకోవాలి.
కొని
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని వేసి లో టు మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి.
చూడండి.
ఈ విధంగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి.
ముందుగా
హాఫ్ కేజీ ఫ్రెష్ చికెన్ని తీసుకోవాలబ్బా. సపరేట్గా ఏమీ బిర్యానీ పీసెస్ కొట్టించలేదు, కానీ నార్మల్గా చికెన్ కర్రీ వండుకునే చికెనే, కాకపోతే ఒక లెగ్ పీస్ ఎక్స్ట్రా వేయించాను. ఇప్పుడు చికెన్కి మసాలాలన్నీ పట్టించుకోవాలి. కారం, పసుపు, ఉప్పు, అప్పటికప్పుడు పట్టిన అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బిర్యానీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. గడ్డ పెరుగు అలాగే హోల్ గరం మసాలా వేసి చికెన్ని మంచిగా మసాజ్ చేయాలబ్బా. మనం చికెన్కి హోల్ గరం మసాలా ఎంత మంచిగా పట్టిస్తామో చికెన్ బిర్యానీ టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా మంచిగా మసాలాలన్నీ కలిపి పెట్టుకున్నాక దీంట్లోకి మనం ముందుగానే ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసి మూత పెట్టి ఒక 1 అవర్ కానీ లేదంటే హాఫ్ అన్ అవర్ కానీ వదిలేస్తే మంచిగా మసాలాలు పడతాయండి.
చికెన్కి
లేదు అంటే ఒకరోజు ముందుగానే మీరు ఇలా చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ చికెన్ బిర్యానీ చేసుకుంటే అలా కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పే ప్రాసెస్ అప్పటికప్పుడు చేసుకోవడానికి చెప్తున్నాను.
ఇప్పుడు
స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలబ్బా. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 అవర్ పాటు నిద్రపోయిన చికెన్ని లేపాలి. లేమ్మా నిన్ను తినే టైం వచ్చింది అని చికెన్ని తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలబ్బా. మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నప్పుడు ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మధ్య మధ్యలో అడుగంటకుండా చికెన్ని ఇలా కలుపుతూ ఉండాలి అబ్బా. చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు నేను నిమ్మరసం వేయలేదు, అందుకోసమే ఇప్పుడైతే వేస్తున్నాను. ఒక్క 2 నిమ్మకాయలు అయితే సరిపోతుందబ్బా. చికెన్ 70% కుక్ అయ్యాక లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందబ్బా.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మనం బగారా రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి బిర్యానీ కోసం. బగారా రైస్ ఎలా వండుతామో సేమ్ అదే ప్రాసెస్లో ఈ బిర్యానీ రైస్ అయితే వండొచ్చబ్బా. బగారా ఆకు, జీలకర్ర, సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ఇలాచి, స్టార్ పువ్వు ఇలా అన్నీ వేసుకోవాలి. మెయిన్గా బిర్యానీ చేసేటప్పుడు అందరూ మర్చిపోయే విషయం ఇదేనండి. మనం రైస్ వండుతున్నప్పుడు రైస్లో కూడా ఉప్పు అనేది వేయాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ కర్రీలో వేస్తాము, అది కర్రీకి సెట్ అయిపోతుంది. కాకపోతే బిర్యానీ మనం మిక్స్ చేస్తాం కదా, రైస్లోకి కూడా మంచిగా ఉప్పు అనేది పట్టాలంటే మనం ఉడుకుతున్నప్పుడే ఒక 2-3 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేసుకోవాలి. అప్పుడు రైస్కి పర్ఫెక్ట్గా సాల్ట్ సెట్ అయిపోతుంది. బాస్మతి రైస్తో చేస్తే బిర్యానీ 70% రైస్ కుక్ అయితే సరిపోతుందబ్బా. కాకపోతే ఇక్కడ మనం నార్మల్గా డైలీ వండుకునే చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ కాబట్టి ఒక 80% ఉడికించుకున్న తర్వాత మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ యూజ్ చేయొచ్చండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ స్కిప్ చేసేసి పసుపులో పచ్చిపాలు పోసి మిక్స్ చేసుకొని ఇలా వేసుకుంటే కలర్ కూడా చాలా బాగా వస్తుందండి. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ పైన మొత్తం ఇలా లేయర్లా వేసుకోవాలన్నమాట. మనం ఫ్రై చేసుకున్న చికెన్ అంతా కూడా ఇలా రైస్ పైన వేసుకున్నాక మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, దాంట్లో సగం చికెన్ కర్రీలో వేసాము. అండ్ ఇంకా సగం ఉన్నాయి కదా, అవి ఇప్పుడు ఈ చికెన్ పైన వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మూత పెట్టేసి ఒక 30 మినిట్స్ గట్టిగా దమ్ చేస్తే దెబ్బకి బిర్యానీ రెడీ అయిపోతుందబ్బా. అదే చెప్తున్నానబ్బా, ఈ చిట్టి ముత్యాల చికెన్ ఫ్రై బిర్యానీ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది, ఇక మీ ఇష్టం. ఇలా అన్నీ వేసేసుకున్నాక మూత పెట్టేసి ఏదైనా బరువున్న వస్తువు పెట్టండి. నేనైతే ఇక్కడ చెమ్ము నిండా వాటర్తో చెమ్మునైతే పెట్టేశాను, ఎందుకంటే గాలి అస్సలు బయటికి రావద్దు, అప్పుడే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇక్కడ పెరుగు పచ్చడి చేసుకుందాము బిర్యానీ అయ్యేలోపు. బౌల్లో మంచిగా గడ్డ పెరుగు తీసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా కొద్దిగా వాటర్ వేసుకోండి. నెయ్యి ఎక్కువగా వేసుకుంటే అస్సలు బాగోదు. అలాగే సన్నగా తరిగిన క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవైతే ముందుగానే కట్ చేసి పెట్టుకొని వేసుకోండి అబ్బా. అలాగే కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అన్నీ కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుంటే అద్దిరిపోయే రైతా రెడీ అయిపోతుందబ్బా. ఈలోపు మన చిట్టి ముత్యాల చికెన్ ఫ్రై బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మరి ఎలా వచ్చిందో చూసేద్దామా?
స్మెల్ అయితే అద్దరిపోతుందబ్బా. వేడి వేడిగా చిట్టి ముత్యాల చికెన్ ఫ్రై బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ చేయాలంటే చాలా కష్టపడాలి అని అనుకుంటారు, చాలా టైం ప్రాసెస్ అనుకుంటారు. కానీ ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారబ్బా. చికెన్ బిర్యానీ చేయాలంటే బిర్యానీ పీసెస్ కొట్టించాలి, అలాగే బాస్మతి రైస్ ఉండాలి అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా కాకుండా మనం చికెన్ కర్రీకి తెచ్చుకున్నట్టే చికెన్ తెచ్చుకొని అలాగే నార్మల్ ఇంట్లో వండుకునే రైస్తోనే ఇలా చికెన్ బిర్యానీ అయితే చేసుకోవచ్చబ్బా. చూడండి, గిన్నె కూడా కొంచెం కూడా మాడిపోలేదు, పర్ఫెక్ట్గా కుక్ అయింది బిర్యానీ అయితే. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ చిట్టి ముత్యాల చికెన్ ఫ్రై బిర్యానీ అయితే ట్రై చేయండి అబ్బా. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ చిట్టి ముత్యాల చికెన్ ఫ్రై బిర్యానీ మీకు నచ్చిందా? నచ్చితే వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.